ఈ ఏడాది అమెరికాకు అంతర్జాతీయ పర్యాటకుల సంఖ్య తగ్గుముఖం పట్టనుంది. ట్రంప్ తీసుకుంటున్న విధానపరమైన కఠిన నిర్ణయాలే ఆ దేశ పర్యాటక రాబడికి భారీగా గండి కొడుతున్నాయని నిపుణులు వివరిస్తున్నారు. 34 కోట్ల మంది అమెరికా జనాభాలో దాదాపు 2 కోట్ల మందికి టూరిజమే ఉపాధి కల్పిస్తోంది. తాజా పరిణామాలు వారిలో భయాలు రేకెత్తిస్తున్నాయి.
అమెరికాకు అంతర్జాతీయ పర్యాటకం తగ్గింది. గతంతో పోలిస్తే 2025లో అగ్రరాజ్యానికి ప్రపంచ పర్యాటకుల రాక 8.7% వరకు తగ్గనుందని ఆర్థిక సలహా సంస్థ ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ అంచనా వేసింది. భాగస్వామ్య దేశాలతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అవలంబిస్తున్న వాణిజ్య విధానాలు, అనేక అంశాలు ఇందుకు కారణమని తెలిపింది. అత్యధికంగా కెనడా నుంచి 20%, మెక్సికో, పశ్చిమ ఐరోపా దేశాల నుంచి వరుసగా 8, 6% తగ్గుదల నమోదవ్వనుందని ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ వెల్లడించింది. ఫలితంగా 2025లో అమెరికా అంతర్జాతీయ పర్యాటక రాబడిలో $8.5 బిలియన్ తగ్గుదల ఉంటుందని వివరించింది. ఇది గతేడాదితో పోలిస్తే 4.7% తగ్గుదల అని వివరించింది. అదనంగా గతేడాదితో పోలిస్తే మే నుంచి జులై మధ్యకాలంలో యుఎస్కు వచ్చేవారు చేసుకునే విమాన టికెట్ల బుకింగ్లు 11% పడిపోయాయని అధికారులు గుర్తించారు. ప్రపంచవ్యాప్తంగా ప్రయాణికులలో అమెరికా పట్ల విస్తృతమైన సంకోచాన్ని ఈ పరిణామాలు సూచిస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచ దేశాల పట్ల ట్రంప్ తీసుకుంటున్న విధానపరమైన కఠిన చర్యలు ఆయా దేశాల ప్రయాణికుల్లో ప్రతికూల భావనలు కలిగిస్తున్నాయని నిపుణులు విశ్లేషించారు. ఇమిగ్రేషన్ పాలసీని ట్రంప్ కఠినతరం చేయడంతో అమెరికాలో పర్యటిస్తే సరిహద్దుల్లోనే అరెస్టు చేస్తారన్న భయం పర్యాటకుల్లో నాటుకుంది. మరోవైపు మార్చిలో విదేశాల నుంచి అమెరికాకు ప్రయాణాలు దాదాపు 12% తగ్గినట్లు US International Trade Administration data తెలిపింది. అన్ని దేశాల్లో మాదిరిగానే అమెరికా ఆదాయంలోనూ పర్యాటకం అత్యంత కీలక పాత్ర పోషిస్తోంది. అమెరికా జీడీపీలో 9% పర్యాటక రంగం నుంచే వెళుతోంది. 2 కోట్ల మంది అమెరికన్లు ఈ రంగం ద్వారా ఉపాధి పొందుతున్నారు. మొత్తం అమెరికా ప్రభుత్వ పన్ను ఆదాయంలో 7% పర్యాటకం నుంచే అందుతోందని World Travel and Tourism Council ఇటీవల తెలిపింది. ముఖ్యంగా కెనడా సరిహద్దుల్లో ఉన్న ప్రధాన పర్యాటక నగరాలు, ప్రాంతాల్లో పర్యాటకుల సంఖ్య విపరీతంగా తగ్గుతోందని నిపుణులు చెబుతున్నారు. కెనడాను అమెరికాలో 51వ రాష్ట్రంగా విలీనం చేయాలని ట్రంప్ బలవంతం చేయడం, ఆ దేశంపై భారీ సుంకాలను విధించడం వల్ల కెనడియన్లలో జాతీయ భావం విపరీతంగా పెరిగిపోవడము ఇందుకు ప్రధాన కారణం.